Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే PF అకౌంట్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇదొక గుడ్ న్యూస్ అని కాదు, ఇదొక మంచి అప్డేట్ అనే అనుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే మనకు చాలామంది ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి కానివ్వండి, సో 90% ఆఫ్ the private కంపెనీస్కి అయితే PF account ఉంటుంది. సో వాళ్ళ యొక్క శాలరీ ఏదైతే వస్తుందో అందులో 12% అయితే మనకు PF రూపంలో కట్ అవుతూ వస్తుంది కదా అండి. సో ఎప్పుడైతే ఆ పర్సన్ రిటైర్మెంట్ అవుతారో అప్పుడు ఈ అమౌంట్ వచ్చేసి మనకు యూస్ఫుల్ అవుతుంది చాలా వరకు. సో ఇప్పుడు ఏంటంటే ఈ PFకి సంబంధించి ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో మనకు ఆగస్టు 2న జారీ చేసిన సర్క్యులర్ ప్రకారం ఏంటంటే మోసాలను అయితే అరికట్టేందుకు ఈ నిబంధనను అయితే మనకు తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఇంతకీ ఏంటంటే మనకు ఎవరైతే వాళ్ళ పెన్షన్ ఫండ్ ఖాతా ఏదైతే ఉంటుందో, సో చాలా కాలం వరకు ఎవరైనా కానీ మనము ట్రాన్సాక్షన్స్ చేయకుండా అలానే ఉంటే కంపల్సరీగా మళ్ళీ మనము ఆ అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవడానికి మనకు ఆ అమౌంట్ యూజ్ అవ్వాలి అంటే కంపల్సరీగా మనకి ఏంటంటే ఏదైనా మనకు ఐడి కార్డ్ అయితే అవసరం పడుతుందండి. సో మన ధృవీకరణ పత్రం ఇచ్చిన తర్వాతనే మనకైతే అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి, విత్డ్రా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకు ఆగస్టు 2 నుంచి అయితే మనకి సర్క్యులర్ జారీ చేసింది. సో సెప్టెంబర్ నుంచి అయితే ఇది అమల్లోకి రానుంది. అండ్ అంతేకాకుండా మనకు ఈ మోసాలు ఎక్కువగా ఏంటంటే మనకు నిష్క్రియ ఖాతా ఏదైతే ఉంటుందో సో వాటికైతే మనకు యూజ్ ఎక్కువగా అయితే జరుగుతున్నాయి. సో ఇంతకీ ఈ నిష్క్రియ ఖాతా అంటే ఏంది అనేది చూసేద్దాం. సో ఏదైతే PF account holder ఉంటారో సో 55 ఇయర్స్ వరకు అయితే మనకు రిటైర్మెంట్ అయితే ఉంటుంది కదా అండి. సో మనము PF అకౌంట్లో మనం అమౌంట్ మనకు కట్ అవుతూ వస్తుంది కదా. వన్స్ 55 ఇయర్స్ తర్వాత మనం రిటైర్మెంట్ అయితే అయిపోతాము. బట్ ఏంటంటే మనకు ఇంట్రెస్ట్ అనేది వస్తూ ఉంటుంది. సో ఈ 55 ఇయర్స్ తర్వాత కూడా మనకు 58 ఇయర్స్ వచ్చే వరకు మనకైతే ఇంట్రెస్ట్ అనేది దానికి యాడ్ అవుతూనే వస్తుందండి. సో వన్స్ 58 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ఆ ఖాతాని ఏంటంటే వాళ్ళు క్లోజ్ చేయడం అయితే జరుగుతుంది. సో దాన్నే మనము నిష్క్రియ ఖాతా అని అంటారు. సో దీంట్లో ఏంటంటే మనకు వన్స్ 58 ఇయర్స్ వచ్చిన తర్వాత దాంట్లో మనకి ఎలాంటి ఇంట్రెస్ట్ అయితే యాడ్ అవ్వదండి. సో అది క్లోజ్ చేసినట్టే ఉంటుంది. సో అప్పుడు ఏంటంటే మళ్ళీ మనం అది KYC చేసి మనం డబ్బులు అయితే తీసుకోవాల్సి వస్తుంది. వితౌట్ మనం ఎలాంటి ఐడి ప్రూఫ్ అది లేకుండా అయితే మనము అమౌంట్ తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉండదండి. సో ఇట్లాంటి ఖాతాలకు ఎక్కువగా మోసాలు జరుగుతున్నాయి కాబట్టి సో PF account holder ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క ఏదైతే ఐడి ప్రూఫ్ ఏదైతే ఇస్తామో అప్పుడే మనకు ఏదైనా డబ్బులు కానివ్వండి, సో దాని యొక్క మనకు ఆపరేటింగ్ అయితే చేయడానికి ఆప్షన్ ఉంటుందండి. సో ఒకంత ఇది మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎందుకంటే దీని వలన మన అమౌంట్ అయితే సేఫ్గా ఉంటుంది కాబట్టి. సో వితౌట్ అవర్ మన ప్రమేయం లేకుండా అయితే మనం మన డీటెయిల్స్ ఎవరు కూడా యూజ్ చేయరు కాబట్టి సో మనకు 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుందండి. సో మొత్తానికైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో సెప్టెంబర్ నుంచి అయితే ఇది మనకు అమల్లోకి రానుంది. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేస్తే ఇంకా కొంచెం మంచి వీడియోస్ అయితే నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. సో that మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో లైక్ చేసి subscribe కూడా చేసుకోండి. ఓకేనా? Thank you for watching అండి. Bye once again. Thank you.